దిగజారి రోజు రోజుకి దిగజారి దిగజారిపోయి మాట్లాడుతున్న షర్మిలకు రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకుందే రాష్ట్రంలో తిరగలేని ఈమె షర్మిలకు అంబటి రాంబాబు గారు స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కావాలని హైకోర్టులో పిటిషన్ వేసినందువల్ల ఆమె నోటికి ఇష్టం వచ్చినట్టు అసలు ఆమె కాంగ్రెస్ గురి కాంగ్రెస్ గురించి ఆలోచించి మాట్లాడుతుందో లేకపోతే వ్యక్తిగత కక్షతో చంద్రబాబు నాయుడికి మేలు చేయాలనే ఉద్దేశంతో ఎలాగో కాంగ్రెస్ పార్టీ త్వరలో నా పదవి పీకబోతుంది, అంతలోపల జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్లు తిట్టి కాంగ్రెస్ మీద జగన్మోహన్ రెడ్డి గారికి ద్వేషం తెప్పించి కాంగ్రెస్కి కూటమిలో చేరకుండా దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో ఈ నోటికి ఇష్టం వచ్చినట్టు సొంత అన్న అనేది కూడా మానవత్వం అన్న అనేది కూడా మా అన్న అనే విషయం ఎలాగో మర్చిపోయింది. కనీసం మానవత్వము, సిగ్గు, శరం, లజ్జ అన్నీ వదిలేసినట్టుంది. అన్నీ వదిలేసి నోటికి ఇష్టం వచ్చినట్టు రోజు రోజుకి దిగ్గజారి దిగ్గజారి ఒక ఆడది అనే విషయం కూడా మర్చిపోయి చంద్రబాబు నాయుడు పడేసే ప్యాకేజీ కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇలాంటిది వైఎస్ఆర్ కూతురా అని వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కూతురా అని చెప్పుకోవడానికి మాకైతే చాలా సిగ్గుగా ఉందని చెప్పుకోవాలి. ఇలాంటిది ఎందుకు పుట్టిందా అని చాలామంది ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈమె జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అడిగితే ఈమెకు వచ్చిన నష్టం ఏంటో మరి తెలియడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి కోటి నలభై లక్షల ఓట్లు వచ్చినప్పుడు అడిగే అధికారం ఉంది. మరి నీవు నీ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచించగాని ప్రతిపక్షం ప్రతిపక్షాన్ని తిట్టడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని తిట్టాలి, కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత కూడా మళ్ళీ జగన్మోహన్ వ్యక్తిగత కక్షతో రగిలిపోతూ ఉందన్నమాట. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తు చిత్తుగా ఓడిపోయినా కూడా ఇంకా కూడా వ్యక్తిగత కక్ష, ఏదైనా నీకు అంత కక్ష నీకు ఏదైనా ఆస్తులు కూడా ఉంటే కోర్టుకు వెళ్ళి తేల్చుకోవాలి, కానీ ఈ విధంగా ఆ వైఎస్ కుటుంబం మీద కోట్లాది మంది ఆధారపడి ఉన్న వాళ్ళని నా సర్వనాశనం చేయాలని చూస్తున్న ఇలాంటిది అసలు ఇంకా ఈమె పేరు తలుచుకోవడం కూడా మాకైతే సిగ్గుగా ఉంది. ఇలాంటి ఈమెకి చాలామంది అంబటి రాంబాబు గారు, మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. పదే పదే జగన్ని టార్గెట్ చేస్తూ టీడీపీ కంటే ఎక్కువ విమర్శలు చేస్తున్న షర్మిలకు వైసీపీ నుంచి మెల్లిమెల్లిగానే ఇంకా ప్రతిఘటన జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ కేతిరెడ్డి వెంకటరామరెడ్డి దగ్గర నుంచి స్టార్ట్ అయింది. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి నోరు తెరిచి ధైర్యంగా చెప్పగలిగారు, షర్మిల విజయం వల్లే వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా డ్యామేజ్ జరిగింది చాలా అంటూ కూడా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి నుంచి తర్వాత పేరుని చాలామంది తర్వాత ఇంకా అందరూ నోరు తెరిచి మాట్లాడుతున్నారు. ఎందుకంటే చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటారో అని ఓన్లీ మాలాంటి వాళ్ళు తప్పితే ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు ఇంత మాట్లాడలేదు. ఓడిపోయిన తర్వాత తర్వాత చాలామంది నోరు తెరవడం కూడా చూసాము. ఎందుకంటే ఎన్నికల ముందు విజయమ్మ విడుదల చేసిన వీడియో కూడా ఒక రకంగా అది డ్యామేజ్ అనే చెప్పుకోవాలి. సో దాంతో ఇప్పుడు చాలామంది మెయిన్ మెయిన్ నాయకులే, మాజీ మంత్రులే, జగన్ వైసీపీ మాజీ మంత్రులే ఇప్పుడు నోరు తెరిచి విమర్శించడం కూడా చూస్తున్నాము. ఇప్పుడు మొన్న కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, నిన్న తర్వాత పేర్ని నాని గారు, ఇప్పుడు అంబటి రాంబాబు గారు కూడా షర్మిలని షర్మిలకి స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. వైఎస్ఆర్ కుమార్తె జగన్ సోదరని ఇప్పటి వరకు వైసీపీ నేతలు కాస్త కనికరం చూపించేవారు, కానీ ఇప్పుడు మాత్రం షర్మిలకు అంతే గూటుగా బదిలిస్తున్నారు. అంతా కూడా షర్మిల ప్రతిపక్ష హోదా అడగడంపై జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష హోదా అడగడంపై జగన్ను విమర్శిస్తూ షర్మిల చేసిన ట్వీట్కి ఆల్రెడీ వైసీపీ నుంచి అయితే చాలా అధికారికంగానే కౌంటర్ పడింది. ఇప్పుడు మళ్ళీ వైసీపీ నేతలు షర్మిలకి టార్గెట్ చేస్తూ ట్వీట్లు కూడా చేస్తున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఒక వీడియో కూడా విడుదల చేసి షర్మిల రెండు నాలుకల ధోరణి కూడా ఎండగట్టారు. కాంగ్రెస్లో చేరకముందు కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్లో చేరకముందు ఎలా మాట్లాడుతుంది, కాంగ్రెస్ చేరిన తర్వాత ఎలా మాట్లాడుతుంది, షర్మిల ఎలా మాటలు మార్చారో వినండి అంటూ ఆమె పాత వీడియోని తెలంగాణలో మాట్లాడిన వీడియోని అంబటి రాంబాబు గారు షేర్ చేశారు. అంతేకాకుండా వైఎస్ఆర్ తెలంగాణ ఆ పార్టీ పెట్టిన సమయంలో షర్మిల కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు చేశారు. తన తండ్రిని ఆ పార్టీని అవమానించిందని, ఆయన మరణించిన తర్వాత ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చిందని అన్నారు. షర్మిల అలాంటి కాంగ్రెస్కి ఎందుకు ఓటేయాలని ఆమె ప్రశ్నించారు. ఇప్పుడు ఆ వీడియో అంబటి రాంబాబు గారు వేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. అంతేకాకుండా ఆమె పార్టీ మారండి, రాష్ట్రం మారండి, కానీ మాట మాత్రం మార్చకండి అంటూ అంబటి రాంబాబు గారు ఆ వీడియో షేర్ చేస్తూ పార్టీ మారండి, రాష్ట్రం మారండి, కానీ మాట మాత్రం మార్చకండి అంటూ సూటిగా షర్మి సూటిగా స్పష్టంగా షర్మిల వైఖరిని ఎండగట్టారు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు. వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు షర్మిల కాంగ్రెస్ని తిట్టిపోశారు. తన తండ్రి పేరును నాశనం చేయడానికి ఆ పార్టీ ప్రయత్నించిందన్నారు. చివరకు ఆ కాంగ్రెస్లోనే చేరి ఆమె వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, జగన్ను టార్గెట్ చేస్తున్నారు. షర్మిల వ్యాఖ్యలు పూర్తి ఆమెకి పూర్తిగా రివర్స్ అవుతున్నాయని అంటున్నారు చాలామంది నెటిజన్లు కూడా. ఆమె మీదే ఫైర్ అవుతున్నారు చాలామంది. ఇప్పుడు ఆ వీడియో
అమ్మా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏముందమ్మా? ఆ రేవంత్ రెడ్డి ఒక దొంగ ఉన్నాడు. ఆ దేవుడా, ఆ ఆ మరి రాజశేఖర రెడ్డి గారిని ఎక్కడ గౌరవిస్తున్నారమ్మా? కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని ఒక దొంగలాగా ఎఫ్ఐఆర్ లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ ఆయన పేరుని. ముప్పై సంవత్సరాలు సేవ చేసుకుని రాజశేఖర రెడ్డి గారి బ్రతికున్నంత కాలం ఇంద్రుడు చంద్రుడు అని పోగిరారే. మరి రాజశేఖర రెడ్డి గారు ఆ పార్టీని రెండు సార్లు ఇక్కడే కాదు కేంద్రంలో కూడా అధికారంలోకి తెచ్చాడే. మరి అలాంటి ఆయన చచ్చిపోతే ఆయన పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చిన పార్టీ ఏది? కాంగ్రెస్ పార్టీయే కదా. మరి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి మోసం చేయలేదా? మరి రాజశేఖర రెడ్డి గారిని వెన్నుపోటు పొడిచింది కాంగ్రెస్ పార్టీ కదా. మరి ఎందుకేయాలయ్యా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు? ఎలా ఉంది ఇప్పుడు?
ఇది అన్నమాట అంబటి రాంబాబు గారు ఈ వీడియో షేర్ చేసి స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. ఇంతకుముందు ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి. ఈమె కాంగ్రెస్ తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు కాంగ్రెస్ గురించి, రేవంత్ రెడ్డి గురించి ఎన్ని మాటలు మాట్లాడిందో చూసాము. ఇప్పుడు అదే సంఖ నాకుతుంది వాళ్ళ సంఖ. రేవంత్ రెడ్డి సిగ్గు లేకుండా పావురాల గుట్టలో పావురం అయిపోయాడని మాట్లాడిన రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి సిగ్గు లేకోకుండా అసలు అతనితో అతనితో కలిసి ఇక్కడ ఏపీలో చిత్ చిల్లర రాజకీయాలు చేస్తున్న షర్మిలను చూస్తే అసహించుకుంటున్నారు నెటిజన్లంతా.